హాయ్ అండి, welcome to my channel. నేను మీ విజయ. నేను చేసే palli chutney ఇడ్లీకి దోశకి సూపర్గా అదిరిపోతుంది. మా బాబు కూడా palli chutney ఈజీగా తినేస్తుంది. ఏంటి సీక్రెట్ మా పల్లి చట్నీలో అనుకుంటున్నారా? ఒకసారి వీడియో చూడండి. ముందుగా ఇట్లా పల్లీలు మంచిగా దోరగా వేయించుకుంటాను. ఈ పల్లీలు వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం నేను మినపప్పు యాడ్ చేసుకుంటాను. మినపప్పు మంచి టేస్ట్ వస్తుంది కదా, సో అందుకని మినపప్పు కూడా యాడ్ చేసుకుంటాను ఇందులో. ఈ మినపప్పు కూడా మంచిగా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ మంచిగా వేయించుకోవాలి. టూ మినిట్స్ మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ నేను కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. నేను ఒక ఫోర్ పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకుంటాను, ఎందుకంటే కారం మా బాబు ఎక్కువగా తినడు కదా పచ్చికారం, అందుకని ఇదే సీక్రెట్ అనమాట. తక్కువ కారంతో ఎక్కువ రుచి అన్నమాట. తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకొని ఇందులోనే కొంచెం నేను కరివేపాకు వేయించుకుంటాను. కరివేపాకు పోపులో వేసుకుంటే వీళ్ళు పక్కన పెట్టేస్తారు కదా, సో నేను ఇట్లా ఫ్రై చేసుకొని మిక్సీలోకి వేసుకుంటాను అనమాట. మిక్సీ చేసేస్తే పక్కన పెట్టేయలేరు కదా, సో ప్రతి ఒక్కటి మిక్సీలోకి అయినప్పుడు ఇట్లాగే తీసుకుంటాను కరివేపాకు. తర్వాత పోపు పెట్టుకోవడమే, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న చట్నీని పోపులో వేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా అంతే అండి, సూపర్ సూపర్ చట్నీ రెడీ.